రేపే sanivaram. Repu sanivaram రోజున కేవలం ఈ ఒక్క ఆకుపైన deepam veliginchandi. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. ఒక్క గంటలోనే మీ సమస్యలు తీరిపోతాయి. sanivaram అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. sanivaram రోజున చేసేటటువంటి పూజలు చాలా పవిత్రమైనటువంటివి. sanivaram రోజున ఎవరైనా సరే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యాపారంలో నష్టం రావటం, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడగా లేకపోవటం, ప్రేమించిన వారు దూరం కావటం, పెళ్ళి ముడిపడకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు అయినా సరే ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజులలో పూర్తి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. వీరి సెల్ నంబర్ వచ్చి 9642355142. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే వారి కష్టాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. sanivaram వెంకటేశ్వర స్వామి వారికి చాలా ప్రీతికరం. అంతేకాదు, sanivaram రోజున కేవలం వెంకటేశ్వర స్వామి వారినే కాకుండా లక్ష్మీ నరసింహస్వామిని పూజిస్తాము. అలానే sanivaram రోజున స్వామివారితో పాటు లక్ష్మీ నరసింహస్వామి వారితో పాటు ఆంజనేయ స్వామి వారిని, నవగ్రహాలని కూడా పూజిస్తాము. sanivaram రోజున చేసేటటువంటి పూజలకి కష్టాలు తొలగిపోతాయని, అంతేకాదు ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్నటువంటి ఏలినాటి శని దోషాలు సైతం తొలగిపోయి నవగ్రహాల యొక్క అనుకూలత కలిగి మనం ఏ పని మొదలు పెట్టినా ఆ పనిలో తిరుగులేని రాజయోగం పట్టి విజయవంతంగా నెరవేరుతుంది అని ఇలా sanivaram రోజున చేసినటువంటి పూజలకి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే శని దోషాలు తొలగిపోతాయి. ఎప్పుడైతే శని బాధలు, శని దోషాలు తొలగిపోతాయో అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఒక్కటి కలిగితే చాలు, ఇక మన జీవితంలో కష్టాలు అనేవి ఉండవు, ఆర్థిక సమస్యలు కూడా ఉండవు. అలానే దీపం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. మనలో అన్ని రకాల సమస్యలను, అంటే మన యొక్క అంతర్గత బహిర్గత సమస్యలను కూడా తొలగించే శక్తి కేవలం దీపానికి ఉంటుంది. శాస్త్రపరంగా చేసే ప్రతి పని వెనుక సైన్స్ కూడా ఎంతో ఉంటుంది. అంటే దీపం వల్ల మన అంతర్గత సమస్యలు ఎలా తొలగిపోతాయి అంటే మనకు దీపం అనేది ఒక అత్యంత పవిత్రమైనటువంటిది. దీపాన్ని వెలిగించేటటువంటి నూనెలలో కూడా ఎంతో శక్తి ఉంటుంది. అంటే మనం ఒక దీపం వెలిగించాము అంటే ఆ దీపంలో వాడేటటువంటి రకరకాల ఆయిల్స్, ఒక్కొక్క రకమైనటువంటి ఆయిల్ అనేది ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
అంతేకాదు, ఒక్కొక్క ప్రమిదలో వెలిగిస్తే ఒక్కొక్క రకమైనటువంటి సమస్య తొలగిపోతుంది. ఇలా దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. దీపశాస్త్ర ప్రకారం చూసుకుంటే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి మనకు అన్ని రకాలుగా కూడా మేలు జరుగుతుంది. అంటే దీపాన్ని వెలిగించే సమయంలో కూడా కొన్ని నియమాలను పాటిస్తే గనక బ్రహ్మాండమైనటువంటి రాజయోగం కలుగుతుంది. అయితే దీపాన్ని ఈ ఒక్క ఆకుపైన వెలిగిస్తే ఇంకా మంచి ఫలితం లభిస్తుంది. ఆకులు అనేవి కొన్ని రకాల చెట్లకి ఉండేటటువంటి శక్తి సామాన్యమైనటువంటిది కాదు. అలాంటి చెట్ల యొక్క ఆకులకి కూడా అంతే శక్తి ఉంటుంది. ఎందుకంటే అవి దైవాంగికమైనటువంటి వృక్షాలు, దైవాంగికమైనటువంటి దైవశక్తిని కలిగి ఉన్నటువంటి చెట్లు కనుక వాటికి అంతటి శక్తి అనేది ఉంటుంది. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు sanivaram. sanivaram అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. sanivaram రోజున చేసేటటువంటి పూజలు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. sanivaram అంటే ముఖ్యంగా వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటే ఇక వారికి అప్పుల సమస్య ఉండదు, ఆర్థికంగా ఎలాంటి సమస్యలు ఉండవు. అలానే కుటుంబంలో ఉండే సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇలా ఒకటి రెండు కాదు, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, నరదృష్టి, మనకు డబ్బుని రాకుండా ఆపే దుష్టశక్తులు, ఇలాంటి దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది పట్టుకొని మనం జీవితంలో ఎదగడానికి, ఇంకా సంపాదించడానికి, పై స్థాయిలో ఉండడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. అయితే sanivaram రోజున అంటే రేపు sanivaram రోజున వెంకటేశ్వర స్వామివారికి తులసి మాలను సమర్పించాలి. తులసి మాల అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. అయితే sanivaram రోజుల్లో స్వామివారిని పూజిస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే స్వామివారు ప్రత్యక్ష దైవంగా కూడా పేరుని పొందినటువంటి వారు. ఇక స్వామివారికి ప్రమిదలు అంటే మట్టి ప్రమిదలో కానీ లేదా పిండి దీపం అంటే చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామి వారికి పిండితో ప్రమిదను తయారు చేసి, అది కూడా బియ్యం పిండి లేదా గోధుమ పిండి, ఈ రెండింటిలో ఏదో ఒక పిండిని తీసుకొని దానిలో కొన్ని ఆవు పాలు, కొంచెం బెల్లం తురుము లేదా కొంచెం పంచదారను వేసి, ఆవు పాలతో పాటు కొద్దిగా ఆవు నెయ్యిని కూడా వేసి దానితో ప్రమిదలు తయారు చేయాలి. ఒక ప్రమిదను లేదా 7 ప్రమిదలు తయారు చేయాలి. ఇలా చేసి ఆ ప్రమిదకి 3 నామాలు పెట్టాలి. పసుపు కుంకుమతో 3 నామాలు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ లేదా విప్ప నూనె కానీ ఇలా ఒక్కొక్క రకమైనటువంటి నూనెను ఉపయోగించి వెలిగించిన దీపానికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అయితే ఈ యొక్క ప్రమిద అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులోనూ ఆవు నెయ్యి శ్రేష్టమైనటువంటిది, ఆవు పాలు కూడా శ్రేష్టమైనటువంటివి, విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. అంతేకాదు వెంకటేశ్వర స్వామి వారికి కూడా చాలా ఇష్టం. గోమాత అంటేనే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానం. అలాంటి గోమాత సేవ చేసిన వారికి, గోమాత పూజ చేసిన వారికి, గోమాత యొక్క పాలను అంటే దైవానికి సమర్పించిన లేదా గోమాత పాలతో ఏదైనా తీపి పదార్థాలు తయారు చేసినా సరే మన యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. అయితే రేపు శనివారం రోజున ఇలా ఈ దీపాన్ని స్వామివారి ముందు తమలపాకు పైన వెలిగించాలి. తమలపాకు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. తమలపాకు చాలా పవిత్రమైనటువంటిది. తమలపాకు అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. ప్రతినిత్యము కూడా వెంకటేశ్వర స్వామివారికి తమలపాకులోని నైవేద్యాన్ని నివేదిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. తమలపాకు లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ముగ్గురు దేవతల కలయికనే తమలపాకు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి తమలపాకు పైన ఈ యొక్క ప్రమిదను పెట్టి ఇందులో ఆవు నెయ్యి, విప్ప నూనె లేదా నువ్వుల నూనె వంటివి పోసి దీపాన్ని వెలిగిస్తే ఖచ్చితంగా కటిక దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయని శాస్త్రం చెబుతుంది. అయితే రేపు శనివారం రోజున ఇలా ఈ దీపాన్ని వెలిగించిన వారి ఇంట అప్పుల సమస్య ఉండదు, కోరిన కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు ఆర్థిక సమస్యలు కూడా అన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. ఇక మన జీవితంలో మంచి రోజులు అతి త్వరగా వస్తాయి అని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చూసుకున్నా, విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా చూసుకున్నా, ఎలా చూసుకున్నా మన సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే తప్పకుండా రేపు శనివారం రోజున తమలపాకు పైన దీపాన్ని veliginchandi. అంతేకాదు శనివారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. శనివారం రోజున నవగ్రహాల పూజను చేసిన, నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో మట్టి ప్రమిదలో దీపం వెలిగించిన, నవగ్రహాల దగ్గర నల్ల నువ్వులను పోసిన మంచి ఫలితం అయితే కలుగుతుంది. అంతేకాదు మనకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. అలానే నవగ్రహాల దగ్గర పూజించడంతో పాటు శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజించి స్వామివారి యొక్క నామస్మరణ చేసిన మంచి ఫలితం కలుగుతుంది. అయితే రేపు శనివారం రోజున ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఏదైనా ఫలితం ఉంటుందంటే తప్పకుండా ఉంటుంది. అలానే శనివారం రోజుల్లో విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామి వారికి కర్పూర హారతిని ఇవ్వాలి. కర్పూరం అనేది చాలా మంచిది, మన దరిద్రాన్ని తొలగిస్తుంది. కర్పూరం అంటే మంచి సువాసనతో ఉంటుంది, సువాసనతో పాటు మంచి కలిగింపజేస్తూ ఉంటుంది కూడా. కనుక కర్పూరంతో తప్పకుండా ఈ పరిహారాలు చేయాలి. ఇక కర్పూరం అనేది వెంకటేశ్వర స్వామి వారికి అలానే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. ఇక శనివారం రోజుల్లో ఈ దీపాన్ని వెలిగించిన వారికి మంచి ఫలితం కలుగుతుంది. అలానే మనకు దీపాలలో ఎన్నో రకాల దీపాలు ఉంటాయి. అందులో మట్టి ప్రమిదలో దీపం, పిండి ప్రమిదలో కందిపప్పు దీపం, కామాక్షి దీపం, ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఇలా వెండి, అలానే ఇత్తడి, బంగారం, ఇలా ఎవరి స్తోమతకి బట్టి వారు ప్రమిదలలో దీపారాధన చేస్తూ ఉంటారు. ఎలా దీపం చేసినా మనస్సు ఏకాగ్రతతో ఉండాలి. మనస్సు అనేది పవిత్రంగా ఉండాలి. ఇలా పవిత్రమైనటువంటి మనస్సుతో చేసేటటువంటి దీపారాధనకి ఇంకా మంచి ఫలితం వస్తుంది. రకరకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా దీపాన్ని అనునిత్యము కూడా ఇంటి పూజ గదిలో వెలిగించటం వల్ల మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉంటాయో, ఏవైతే దరిద్ర బాధలు ఉంటాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటాయి. ఆ చెడు శక్తుల వల్ల మన దరిద్రం పూర్తిగా అంటే పెరిగిపోతుంది. చెడు శక్తులు అనేవి మనకు డబ్బుని రాకుండా చేస్తూ ఉంటాయి. అలాంటి చెడు శక్తులను సైతం తొలగించే శక్తి కేవలం దీపానికి ఉంటుంది. అలానే దీపం ఎప్పుడైనా నువ్వుల నూనె, విప్ప నూనె, ఆవు నెయ్యితో ఎందుకు వెలిగించాలి అంటారు అంటే ఇవన్నీ కూడా చాలా మంచి ప్రత్యేకమైనటువంటి పోషకాలతో కూడి ఉంటాయి. అలాంటి వాటితో తయారు చేసినటువంటి నూనెతో దీపాన్ని వెలిగించటం వల్ల ఆ దీపం నుండి వెలువడినటువంటి పొగ ఏదైతే ఉందో అది మన చుట్టూరా ఉండేటటువంటి నెగిటివిటీని, అలానే మనం పీల్చుకొని వదిలేసిన కార్బన్ డైఆక్సైడ్ని కూడా క్యాచ్ చేసి బయటికి పొగ రూపంలో పంపిస్తుంది. కనుక దీపానికి ఇలా శాస్త్రపరంగా, సైన్స్ పరంగా రెండు విధాలుగా కూడా మంచి అంటే ఫలితం అనేది ఉంది. అలానే దీపానికి చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఇక Repu sanivaram రోజున మర్చిపోకుండా మట్టి ప్రమిద కానీ లేదా పిండి ప్రమిదలో తమలపాకు పైన దీపాన్ని veliginchandi. ఇక sanivaram రోజున వెంకటేశ్వర స్వామి వారికి యాలకుల మాలను వేస్తే మంచి ఫలితం కలుగుతుంది. దీనిని ఏలా సుగంధ ద్రవ్యమాల అని కూడా పిలుస్తూ ఉంటాము. ఇక స్వామివారి అనుగ్రహంతో డబ్బుకి కానీ ధాన్యానికి కానీ లోటు ఉండదు. తెలుసుకున్నారు కదా, Repu sanivaram రోజున కేవలం ఈ యొక్క చిన్న పరిహారం అంటే దీపాన్ని ఏ ఒక్క ఆకుపైన వెలిగించాలో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.